యలమంచిలి నియోజకవర్గంలోని అచ్యుతాపురం, రాంబిల్లి, మునగపాక మండలాల్లో పెన్షన్ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ పాల్గొన్నారు. ఉమ్మడి కూటమి మేనిఫెస్టోలో 1000 రూపాయల పెన్షన్ ఇస్తున్నామని ఇచ్చిన మాట ప్రకారం ఒకేసారి 1000 రూపాయలతో పాటు 3000 కలిపి 4000 రూపాయలు లబ్ధిదారులకు ఇస్తున్నామని అన్నారు. యలమంచిలి మున్సిపాలిటీలో 13 సచివాలయాల పరిధిలో 5654 పెన్షన్లు ఇస్తున్నామని చెప్పారు ఆయన.
వ్యాప్తంగా మరి పెన్షన్స్ ఇవ్వటం జరుగుతూ ఉంది. మేము ఏదైతే వాగ్దానం చేశామో ఎన్నికల ముందు ఆ రీతిలోనే పెంచిన పెన్షన్లన్నీ కూడా ఈరోజు ఒకే రోజు పొద్దున్నుంచి సాయంత్రం లోపు ఇవ్వాలని, అది కూడా ఇంటికి తీసుకెళ్ళి ఇవ్వాలని చెప్పి కార్యక్రమం చేపట్టాం. ఇప్పటి వరకు చాలామంది ఒకవేళ ప్రభుత్వం మారితే ఇంటికి పెన్షన్ ఇవ్వరు, పెన్షన్ ఇవ్వరు అని చెప్పి చెప్పడం జరిగింది. అదంతా కూడా ఈరోజు వాళ్ళ మాటలు అన్నీ కూడా ఉత్తి మాటలు అనేది నిరూపించారు chandrababu నాయుడు గారు. వాస్తవానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా మరి పెన్షన్లు పెట్టింది, పెన్షన్లు ఇచ్చింది, పెన్షన్లు పెంచింది కూడా తెలుగుదేశం పార్టీయే. ఎప్పుడు కూడా పెంచుతామంటే వెంటనే పెంచేవాళ్ళం. ఈరోజు కూడా ఈ ప్రభుత్వం, ఉమ్మడి ప్రభుత్వం కూడా మరి ఏదైతే పెంచుతామని వాగ్దానం చేసామో అదంతా కూడా ఎట్ ఏ టైం పెంచి ఇవ్వటం జరిగింది. అలాగే 250 250 లెక్కన పెంచడం కాదు, ఒకేసారి 1000 రూపాయలు పెంచి 4000 రూపాయలు ఇవ్వటం జరిగింది.